నంద్యాల జిల్లా గడివేముల మండలంలోని తిరుపాడు, కొరటమద్ది, గడిగరేవుల గ్రామాల సమీపంలో కొందరు చేపల చెరువులకు సంబంధించి వ్యవసాయ మీటర్లను ఏర్పాటు చేసుకుని అక్రమంగా విద్యుత్ చౌర్యం చేస్తున్నట్లు సమాచారంతో ఏకకాలంలో విజిలెన్స్ అధికారులు దాడులను నిర్వహించి పదహారు కేసులను నమోదు చేసి బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని విజిలెన్స్ అధికారి కృష్ణమోహన్ పేర్కొన్నారు. విజిలెన్స్ అధికారి మాట్లాడుతూ గడివేముల మండల పరిధిలోని గడిగరేవుల, తిరుపాడు, కొరటమద్ది, దుర్వేసి గ్రామాల సమీపంలో చేపల చెరువులను ఏర్పాటు చేసుకుని విద్యుత్ చౌర్యం చేస్తున్నట్లు సమాచారంతో బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో దాడులు చేయడం జరిగిందన్నారు. విద్యుత్ చౌర్యం చేస్తున్న చెరువుల యజమానులకు చట్టపరంగా జరిమానా విధించడం జరుగుతుందని పదహారు కేసులు నమోదు చేశామని తెలిపారు.
మీటర్ ఉన్న దాన్ని మధ్యలో కట్ చేసి దొ- దొంగ కరెంటు వాడుతున్నావు నువ్వు. అది తప్పు చెప్పు నువ్వు. రైతులకి ఇచ్చారు కరెంటు మాట తప్పు కదా.
ఆడ తీసుకోండి, ఆడ ట్యాపింగ్ చేసినట్టు బయట.
మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మన ఏపీటీఎస్ సిఏ గారు, ఎస్ఐ గారు, మా ఏపీ విజిలెన్స్ టీము అందరూ వచ్చి దాడులు నిర్వహించగా ఈ దుర్వేసి, తర్వాత కొరటిమద్ది, తిరుపాడు ఈ మూడు గ్రామాల్లో ఫిష్ పాండింగ్ కల్చర్కి అగ్రిక అగ్రికల్చర్ తరపున ఉన్న సర్వీసుల నుంచి ఈ ఫిష్ పాండింగ్ కల్చర్కి మీటర్ లేకుండా, మీటర్ ఉన్నా కానీ డైరెక్ట్గా వాడటం అలాంటి సర్వీసులు మేము అన్నీ చూసాము. చూస్తే దాదాపు ఇది కన్ఫర్మేషన్ అయ్యి ఈ దాదాపు ఒక పదహారు కేసులు బుక్ చేయడం జరిగింది. వీటికి అసెస్మెంట్ అందాజుగా ఒక ఎనిమిది లక్షలు కానీ తొమ్మిది లక్షలు కానీ రావచ్చు. అది అసెస్మెంట్ మేము సిస్టంలో కంప్యూటర్లో చూసేసి వాళ్ళకి నోటీసులు పంపించడం జరుగుతుంది.
ఎన్నేళ్ల నుంచి జరుగుతుందని ఏమైనా సమాచారం?
సమాచారం మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే లేదు ఇన్ని సంవత్సరాలని. మేము ఎంక్వైరీలో తెలుసుకొని దాన్ని బట్టి అసెస్మెంట్ వేస్తాం.
గతంలో ఎప్పుడు తనిఖీలు చేయలేదు సార్ స్థానికంగా ఉండే విద్యుత్ అధికారులు?
అది మేము చెప్పలేము. గతంలో అనేది మాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు వచ్చింది మాకు.
వాళ్ళ మీద ఏమైనా చర్య, వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్న దానిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారు?
అది మా టీ గారు, విజిలెన్స్ మా పై అధికారులు తీసుకుంటారు.